కుంభరాశిలో శని తిరోగమనం ఈ రాసుల వారికి ఆకస్మిక ధనలాభం, ఊహించని అదృష్టం. వేద జ్యోతిష శాస్త్రంలో శని గ్రహానికి చాలా విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. శని గ్రహాన్ని న్యాయ దేవుడిగా చూస్తారు. శనిగ్రహం అన్ని గ్రహాలలోనూ చాలా నిదానంగా కదిలే గ్రహం. శని ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్లడానికి చాలా సంవత్సరాల కాలం పడుతుంది. అయితే ఈ సంవత్సరం జూన్ నెలలో శని తన రాశిని మార్చుకుంటుంది. ఇది కొన్ని రాశులకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. శని తిరోగమనంతో మూడు రాశుల వారికి లబ్ధి అయితే జూన్ 29వ తేదీన శని రాత్రి 11:41 సింహరాశిలో తిరోగమనం చెందుతుంది. ఇక శని గమన మార్పు నవంబర్ 15వ తేదీ వరకు కొనసాగుతుంది. శని తిరోగమనం ముఖ్యంగా మూడు రాశుల వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో వీరు ఆర్థిక ప్రయోజనాలను, ఆకస్మిక ధన లాభాలను పొందుతారు. మేషరాశి జాతకులకు శని తిరోగమనం అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో మేషరాశి జాతకుల వర్తక వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఉద్యోగ రీత్యా మేష రాశి జాతకులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఇంట్లో వాతావరణం చాలా ప్రశాంతంగానూ ఆనందదాయకంగానూ ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక లాభాలను పొందుతారు. వృషభరాశి శని తిరోగమనం వల్ల వృషభ రాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. జీవితంలో ఉన్న ఇతర సమస్యలు, అడ్డంకులు ఈ సమయంలో పరిష్కరించబడతాయి. ఆర్థిక పరిస్థితి కూడా ఈ సమయంలో మెరుగుపడుతుంది. పిల్లల నుండి శుభవార్తలను అందుకుంటారు. ఈ సమయంలో మీ ఆరోగ్యం ఉత్తమంగా ఉంటుంది. వృషభ రాశి జాతకులకు శని తిరోగమనం అదృష్టాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి శని తిరోగమనం వల్ల వృశ్చిక రాశి జాతకులకు లాభదాయకంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వృశ్చిక రాశి జాతకులకు కొత్త ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఆకస్మిక ధన లాభం కలిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. కెరీర్లోనూ పురోగతి కనిపిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.